గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ఉద్యోగాలు చేస్తున్న అదృష్టవంతులారా మేము చాలా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాం అక్కడ ఆఫీసర్ మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు వేశారు మేము సమాధానాలు కూడా ఎన్నో చెప్పాం అయినా మాకు ఉద్యోగాలు రాలేదు మీరు ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించింది చెప్పి మాకు సహాయపడవలసిందిగా మాస్టరు మీకు ఉద్యోగం ఎలా వచ్చింది మా మామిగారు ఎమ్మెల్యేగా ఉండేవారు సంతోషం మీరు మాస్టారు మీకు ఉద్యోగం ఎలా వచ్చిందో దయచేసి చెప్తారా ధన లక్ష్యం పెంచింది ఆవిడెవరు ఆఫీసర్ గారు భార్య ధన అంటే డబ్బండి అదే లంచం అన్నమాట అవునండి నెక్స్ట్ సార్ మరి మీరు వినయంతో కూడిన విద్య వల్ల వచ్చింది కృషితో కూడిన దీక్ష వల్ల వచ్చింది కృషితో నాస్తి దుర్భిక్షం జపితో నాస్తి పాతక అన్నారు పెద్దలు కావచ్చు కానీ మీకంటే ఎక్కువ విద్య మా యువతరానికి మీకంటే తక్కువ ఉద్యోగం కూడా ఎందుకు చెప్తారా మీ యువతరానికి విద్య కంటే పొగరెక్కువ వినయం కంటే విప్లవం ఎక్కువ ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ బాధ్యతల్ని భరించడం కంటే హక్కుల కోసం పోరాటం ఎక్కువ విద్యని వివేకాన్ని వీధులకిచ్చి మీ నిరుద్యోగానికి ఈ వ్యవస్థే కారణం అనుకోవడం తప్పు ఉద్యోగం ఎలా వచ్చిందంటే మన లూతి కారేశాడు ఈయనెవర్రా మా నాన్నగారు ఒకవేళ నీకేదైనా జవాబు తెలియదు అనుకో అది కూడా వినయంగా చెప్పి తప్పకుండా తెలుసుకుంటాను సార్ అన్నారు రక్ష అన్నట్టు ఇంటర్వ్యూ కట్ట జేబులో ఉందా ఉంది నాన్న నువ్వు పర్వాలి నువ్వు రావే వస్తామ్మా ఆ ఉద్యోగం రాక మరో ఇంటర్వ్యూ వస్తే అమ్మ శికులు మంచిది కాదేమో నాకు ఎదురొస్తే ఉద్యోగం రాదేమోనని ఇలా ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఎన్నో ఆశలు పెంచుకున్న మా వాళ్ళందరికీ వీడికి ఉద్యోగం రాదు అనే నిరసన భావంలోకి వచ్చేశారు ఉదయం మా ఇంట్లో నన్ను చూసేసరికి సుప్రభాతం మరో రకంగా తయారైంది నీ తెలివితేటలు పరీక్షించడానికి సర్టిఫికెట్స్ చూడనవసరం లేదు నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను జవాబు చెప్పు అడగండి నెంబర్ వన్ తాజ్మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి నంబర్ త్రీ పది పైసల నాణానికి ఎన్ని ఉంటాయి కమౌన్ టెల్ మీ చెప్పలేవా ఇంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఈ ఎందుకు కెందుకొచ్చాం చెప్తాను అనవసరంగా బెదిరిపోకండి సార్ ఇది నా అరవై ఒకటవ ఇంటర్వ్యూ అంటే నా సహనానికి షష్టి పూర్తి జరిగిపోయింది అసలు నేను ఉద్యోగానికి పనికిరాను లేదా నన్ను ఇంటర్వ్యూ ఆఫీసర్ ఆఫీసర్గా మీరు పనికిరారో ఇప్పుడు తేల్చుకుంటాను సార్ వాల్మీకి భార్య పేరు మీరు వెళ్ళలేదు నేను వెళ్ళలేదు కానీ పెళ్ళైన దగ్గర నుంచి మీరు మీ భార్యను చూస్తూనే ఉన్నారు ఆవిడ చేతికి ఎన్ని గాజులు ఉన్నాయో మీరు చెప్పగలరా ఓకే పనిపే స నాణానికి ఎన్ని వంకర్లు ఉన్నాయో నేను తర్వాత చెప్తాను కానీ రోజు దూకునే మీ తల మీద ఎన్ని వెంట్రులు ఉన్నాయో మీరు చెప్పగలరా కనీసం ఆ దూకునే దువ్వెనికి ఎన్ని పళ్ళున్నాయో చెప్పగలరా చెప్పండి తెలియదు మీరు వేసే అడ్డమైన ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పలేకపోతే మమ్మల్ని వెధవల చూడటం తెలుసా మిమ్మల్ని చంపకుండా ఎందుకు వదులుతున్నానో తెలుసా మిమ్మల్ని చంపే నేను హంతకులుగా మారటం వల్ల మా సమస్యలు పరిష్కారం కావు అందుకు తమ్ముడు ఇంకా రాలేదేమిటి ఎప్పుడు అన్నమాట తప్పుడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్య నీ తమ్ముడు ఎప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లత నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు కూర్చోతమ్ముడు కూర్చో అమ్మాయి లత అన్నయ్య లతను చాలా గారాభంగా పెంచుతున్నావు క్రమశిక్షణ లో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకి శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయి నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు మీ అంత అడ్డగారిని చూసిన కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు జియో నాన్న ఏమిటన్నా ఇంకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబా తొందరగా రావాలి హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారంటండి మినిస్టర్ గారా హలో నమస్కారం అండి ఫోన్ లో కూడా లేచి మాట్లాడాలా చెప్పండి సార్ అదేనయ్యా మన సదానందం లేడు కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామర్ది పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూట్ కదా ఆ కుర్రని సెలెక్ట్ చే అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం మనం చెప్పి ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నాయా మినిస్టర్ రాజశేఖరం ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుగు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు ఇంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కొరవని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మతి మరిపు ఎక్కువ మీరు చెప్పిన కుర్రాడి పేరు అదే అనుకునిచ్చేసాన బికబం పెట్టేయండి సరిపోతుంది గుడ్ మార్నింగ్ ఏ ఏం జరిగింది చూడలే సార్ జస్ట్ కాలు జారిందంటే ఎల్ల ఇలా నీ టేబుల్ దగ్గర ఉన్న తిరుగు ఇసుక అంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చే సరిగా అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైల్స్ జారిపోతుంటాయి దీనికే కన్నా కాలే జారిపెట్టింది ఎవరు నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఆన ఉంటా బారండి గీకోదు బరా గీకోవాల్సిందే ఐ కన్ బిమ్ మై హాత్ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పెద్దడు ఎవరైనా పోయడా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదా సీరియట్ కాల్స్ వచ్చా పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు భానోజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన్ని సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపి మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సిటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తగ నరికిన వాడు భూమి చుట్టుకుంటాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజ్యాకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా ఉద్యోగం ఇవ్వకూడదని ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు అడిగేవాడికి చెప్పేవాడు అలా తెలపోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనుకున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంత అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగుతూనే ఉన్నాడు ఎలా తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధరతనాన్ని పోగొట్టగలిగేడేమో కానీ ఆయనే తిరిగి జన్మించినా ఈ నల్లధరతనాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పి పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ ఎ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కషాయి వాడు ఆ కషాయి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు